God of masses Balayya North India market ని బద్దలు కొట్టాలని గట్టిగా ఫిక్స్ అయినట్టున్నాడు. మధ్యప్రదేశ్ ఉజ్జయిని మహంకాళి ఆశీర్వాదంతో అక్కడ అఖండ టూ ఈవెంట్ ఘనంగా ప్లాన్ చేసినట్టే కనిపిస్తోంది. గతంలో పుష్ప ఈవెంట్ ని నార్త్ ఇండియాలోనే ప్లాన్ చేస్తే ఐదు లక్షల మంది వచ్చారు. ఒక తెలుగు సినిమాకు హిందీ జనాలు ఇంతగా రావడం చూసి బాలీవుడ్ షేక్ అయింది. ఇప్పుడు ఉజ్జయినిలో శివ తాండవానికి గాడ్ ఆఫ్ మాసెస్ వెళుతూ ఉండడంతో లక్షల్లో జనాలు వస్తారు అనే అంచనాలు ఉన్నాయి. అందుకు తగ్గట్లే ఏర్పాట్లు గంభీరంగా ప్లాన్ చేస్తున్నారు. సో ఈవెంట్ నుంచి ట్రైలర్ వరకు ప్రతిదీ నార్త్ ఇండియా మార్కెట్నే టార్గెట్ చేసుకుంటోంది అఖండ టూ టీమ్. ఇప్పుడు ఇదే నేషనల్ మీడియాలో న్యూస్గా మారింది. అఖండ టూ వేవ్స్ మొదలైనట్టే కనిపిస్తోంది. ఇంతకీ మధ్యప్రదేశ్లో ఈవెంట్తో అఖండ టూ టీమ్ ఏం చెప్పాలనుకుంటోంది? ఇది ఎలాంటి వైబ్రేషన్స్ క్రియేట్ చేసేలా ఉంది? Take a look.
Akhanda two talkie part పూర్తయింది. ఇక పెండింగ్ సాంగ్ ని పూర్తి చేయడానికి మధ్యప్రదేశ్కు బయలుదేరుతుంది ఫిలిం టీం. పనిలో పనిగా అక్కడే ట్రైలర్ లాంచ్ చేస్తే ఎలా ఉంటుందనే ప్లాన్ నిజంగానే ఫ్యాన్స్ ని షాక్ కు గురిచేస్తుంది. ఇప్పటి వరకు టీజర్లు రెండు పేలాయి, పాటల తూటాలు పేలబోతున్నాయి అనుకునే లోపు మధ్యప్రదేశ్ ఈవెంట్ ప్లానింగ్ అందరినీ షాక్కి గురిచేస్తుంది. అసలే అఖండ అంటేనే నాగసాధువులు శివతత్వాన్ని మాస్ యాంగిల్లో ఎలివేట్ చేసిన మూవీ. దానికి సీక్వెల్గా తాండవం వస్తుంది. అఖండ టూలో మళ్లీ శివతత్వాన్ని నెక్స్ట్ లెవెల్లో చూపించబోతున్నారని తేలింది. దీంతో మధ్యప్రదేశ్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్లో పూజల తర్వాత ఈ సినిమా ట్రైలర్ ఈవెంట్ని అక్కడే ఉజ్జయినిలో ప్లాన్ చేస్తే ఎలా ఉంటుందనే ప్లానింగ్ జరుగుతోంది. అఖండ టూ ఎంత తెలుగు సినిమా అయినా ముందు మాత్రం హిందీ ట్రైలరే రాబోతుంది. నార్త్ మార్కెట్ని షేక్ చేసేందుకు ఇలా ఉత్తరాది జనాలు ఊగిపోయేలా ట్రైలర్ హిందీలో లాంచ్ చేసిన రెండు రోజులకు మిగతా నాలుగు భాషల్లో రిలీజ్ చేయడం కన్ఫర్మ్ అయిపోయింది. అందుకే ఉజ్జయినిని ఎంచుకోవడానికి రీజన్ కథతో ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి ఉన్న కనెక్షన్. లేదంటే వారణాసిలోనే అఖండ టూ ట్రైలర్ లాంచింగ్ ఈవెంట్ని ప్లాన్ చేసేవాళ్ళని తెలుస్తోంది. దీనికి తోడు మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో పాటల షూటింగ్ పూర్తి చేసేందుకు ఐదు నుంచి పది రోజుల షెడ్యూల్ ప్లాన్ చేసింది ఫిలిం టీం. నార్త్ ఇండియాలో సౌత్ ఇండియన్ సినిమా ఈవెంట్ అంటే ఉత్తరాది ఊగిపోతుంది. మొన్న మధ్య పుష్ప టూ ఈవెంట్ని ఉత్తరప్రదేశ్లో ప్లాన్ చేస్తే జనాలు జాతరలా వచ్చారు. ఇలాంటివి బాలీవుడ్ చేయదు. అక్కడి హీరోలు అహంకారంలోనే మునిగి తేలుతారు, ఆడియన్స్కి దూరం అవుతున్నారనే వాదన ఉంది. ఇలాంటి టైంలో నార్త్ ఇండియన్స్ కోసం ఇలాంటి ఈవెంట్లు పెడుతున్నారంటేనే వాళ్ళు ఫిదా అవుతున్నారు. మన భాష రాకున్నా మన స్టార్స్ కోసం అక్కడ ఎగబడి ఈవెంట్స్కి వస్తున్నారని పుష్ప టూ ఈవెంట్తో తేలింది. అది కూడా బోయపాటి సీను అండ్ టీం ఇలా అఖండ టూ ఈవెంట్ని మధ్యప్రదేశ్లో ప్లాన్ చేయడానికి కారణం కావచ్చు. అఖండ డబ్బింగ్ వర్షన్ని ఆదరించడమే కాదు, అఖండ టూ ప్రీ రిలీజ్ బిజినెస్లో అరవై శాతం నార్త్ నుంచే జరగటం, ఐదు వందల యాభై కోట్ల నుంచి ఏడు వందల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ అవ్వటం వల్ల కూడా నార్త్ మార్కెట్ కోసం ఫిలిం టీం ఇదంతా చేయాల్సి వస్తుంది. వెయ్యి కోట్ల ఛాన్స్ ఉండటం వల్ల సౌత్ని మించేలా నార్త్ మార్కెట్లో అఖండ టూ ప్లానింగ్ ఉండబోతోంది.